2 రోజుల పాటు జరిగే సదస్సును ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రారంభించారు. సదస్సులో వేలాది మంది ఔషధ నిపుణులు పాల్గొంటున్నారు. ఔషధ పరిశోధనలో ఇటీవలి పురోగతులు, జన్యు చికిత్స, ఔషధ ఆవిష్కరణ అభివృద్ధి, ఫార్మాస్యూటికల్ నిపుణుల పాత్ర, అవసరమైన నైపుణ్యాలు, ఫార్మాస్యూటికల్స్ లో ఆంటర్ప్రెన్యూరియల్ స్పిరిట్ డ్రైవింగ్ ఆవిష్కరణ, ఇన్నోవేటివ్ డ్రగ్ డెలివరీ టెక్నాలజీస్, వైద్య పరికరాలలో అభివృద్ధి చెందుతున్న సాంకేతికతలు, ఆవిష్కరణలపైన సదస్సులో చర్చించనున్నారు. దీనిపై వివరాలు. హైదరాబాద్ నుంచి పెద్ద ఎత్తున విదేశాలకు ఫార్మా ఎగుమతులు జరుగుతున్నాయని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. ఔషధ పరిశోధనలో ఇటీవలి పురోగతులు, జన్యు చికిత్స, ఔషధ ఆవిష్కరణ అభివృద్ధి, ఫార్మాస్యూటికల్ నిపుణుల పాత్ర, అవసరమైన నైపుణ్యాలు తదితర అంశాలపై ఫార్మాస్యూటికల్ కాంగ్రెస్ లో ప్రధానంగా చర్చించనున్నారు. అనేక మంది నిపుణులు ఈ సదస్సులో పాల్గొంటున్నారు. సదస్సును ప్రారంభిస్తూ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతూ ఫార్మా క్లస్టర్లను ఓఆర్ఆర్ వెలుపల ఏర్పాటు చేస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పారు. విద్యుత్ రంగంలో కొత్త విధానాలు తీసుకొస్తామని తెలిపారు.
We want the bowl of pharma industry of Telangana to reach heights in not only in the country, even in the world also. As our friend said, the pharma industry clusters all along the outer ring road are going to be planned, are going to be executed very soon. And we also assure you, there is no problem of power and water in the state of Telangana. We are coming out very soon with a new energy policy, with a clean and green energy, with a surplus power in the state of Telangana. The pharma industry can think of to establish any amount of investments, any number of units in the state of Telangana.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ ఫార్మా రంగానికి హైదరాబాద్ కేంద్రంగా మారిందని అన్నారు. దేశ విదేశాలకు ఇక్కడి నుంచి ఎగుమతులు జరుగుతున్నాయని తెలిపారు. పారిశ్రామికవేత్తలకు అధిక ప్రాధాన్యమిస్తున్నామన్నారు. పెట్టుబడిదారులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తామని పేర్కొన్నారు. ప్రస్తుతం కృత్రిమ మేధ ఎంతో కీలక పాత్ర పోషిస్తోందన్నారు. ఏఐను అందిపుచ్చుకోవడానికి తగిన విధంగా ప్రణాళిక సిద్ధం చేసినట్లు శ్రీధర్ బాబు తెలిపారు.
About India, as we all know, is called the pharmacy of the world, contributing significantly to the global supply of affordable and high quality medicines. Here we can literally say that Indian pharma sector has earned global recognition role in providing affordable and quality medicine. That is the essence of the Indian pharma industry. It had extended the medication to millions of people across the globe.
And we always see that India Pharma progress is just not about manufacturing drugs. It's about life-saving treatment given to the millions of the people around the globe. So keeping this in view, it not only Hyderabad, I can significantly and proudly and prudently say that the pharma capital, either it may be from nation or from the globe, I can say that this city, the city of Hyderabad and the state of Telangana proudly can say this is the pharma capital of the globe in times to come.
మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో నిర్మించిన ఓఆర్ఆర్ వల్ల హైదరాబాద్ చుట్టూ ఎన్నో IT పరిశ్రమలు వచ్చాయన్నారు. రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణం కూడా చేపట్టాలని కేంద్రాన్ని కోరినట్లు తెలిపారు. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి పారిశ్రామికవేత్తలు సామాజిక బాధ్యతతో తోడ్పాటు అందించాలని మంత్రి కోరారు.
సో ప్రౌడ్గా నిలిచిన మీ అందరు కూడా కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటూ మీకు ఫ్యూచర్లో కూడా ఇంకా హైదరాబాద్ని ఫార్మా హబ్గా చేయడానికి ఈ ఓఆర్ఆర్కు ప్యారలల్గా ఆల్మోస్ట్ ఆల్ 4 బిలియన్ అంటే 30,000 క్రోర్స్తోని మా కొత్తగా వచ్చిన మా కాంగ్రెస్ ప్రభుత్వం రీజనల్ రింగ్ రోడ్తో క్లస్టర్ జోన్గా ఏర్పాటు చేస్తూ రాబోయే 3-4 మంత్స్లోనే ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా క్రియేట్ చేయబోతున్నాం. అది మా R&B department ద్వారా అవన్నీ కూడా వర్క్స్ కూడా స్టార్ట్ చేయబోతున్నామని చెప్పి మీ అందరికీ ఇక్కడికి వచ్చిన ఫార్మాస్యూటికల్ కంపెనీస్ వారందరికీ కూడా తెలియజేసుకుంటూ.
Bureau report, Doordarshan news.
దేశవ్యాప్తంగా.